నేను విష్ణుతో చెప్పా, ఐదు వందల కుటుంబాలు, ఐదు వందల మంది పిల్లలు, యువకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరితే ఈ మండలంలో ఐదు వేల కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒకే రోజు చేరినట్టు లెక్క అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. కష్టపడి పని చేయడంలో కానీ, తిరగడంలో కానీ, అరవడంలో కానీ, కేరింతల్లో కానీ, నాలుగు ఓట్లు తీసుకొచ్చి వేయించడంలో కానీ, తపన పడడంలో కానీ యువతకున్నటువంటి ఆసక్తి, ఆ తపన వయసు మరిగే కొద్దీ కాస్త కాస్త సన్నగిలేటువంటి పరిస్థితుల్లో కొత్తగా ఓటు వచ్చినటువంటి వాళ్ళు, యువకులందరినీ సమీకరించేటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు అందరూ కలిసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాడు. నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అవసరము అంటే అన్ని వర్గాల సంక్షేమాన్ని గురించి ఆలోచన చేస్తున్నాడు కాబట్టి, అన్ని వర్గాల అభివృద్ధిని గురించి ఆలోచన చేస్తున్నాడు కాబట్టి. ఈరోజు మనమే మనకు గుర్తొచ్చేటువంటి వ్యక్తులు ఇద్దరు. ఒక ఆయనేమో వయస్సు ఉడికినటువంటి చంద్రబాబు. మనిషికి ఉదయం చెప్పింది మధ్యాహ్నానికి గుర్తురాదు, మధ్యాహ్నం చెప్పింది సాయంకాలానికి మర్చిపోతాడు, సాయంకాలం చెప్పింది రేపటికి గుర్తుండదు. అటువంటి వ్యక్తి ఈ రాష్ట్రాన్ని నేను పరిపాలిస్తాను అని చెప్పి చెప్పి మరలా పాపం తహతహలాడుతున్నాడు. మతి మరుపుతో వ్యాధితో బాధపడేటువంటి చంద్రబాబు. చంద్రబాబు కొడుకును చూద్దామా అంటే తాను పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గం మంగళగిరి అని చెప్పమంటే మందలగిరి అనేటువంటి వాడు నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి చెప్పి పోటీ పడుతున్నాడు. కాబట్టి జయంతి అంటే ఏందో తెలియదు, వర్ధంతి అంటే ఏందో తెలియదు, పుట్టినరోజు అంటే ఏందో తెలియదు, చనిపోయినటువంటి దినం అంటే ఏందో తెలియదు. ఆ పిల్లవాడిని తీసుకొచ్చి ముత్తుకూరు మండలంలో పెట్టించి పాప ఆ చంద్రమోహన్ రెడ్డి మమ్మల్ని అందరినీ తిట్టి పంపించాడు.